Hello friends, good morning. So నిన్న నైట్ అసలు నిద్రే లేదండి సరిగ్గా, ఫుల్ హీట్ ఉందన్నమాట. దాని తగ్గట్టు ఒక సబ్స్క్రైబరు లెవెన్ థర్టీకి కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కాల్ చేస్తూ ఉన్నారు. అప్పటికే చెప్పాను మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం ఏమైనా కావాలంటే కావాలన్నారు. టూ వీక్స్ వరకు అయితే బిజీగా ఉన్నాను, తర్వాత నేనే మీకు మెసేజ్ పెడతానంటే కాల్ మాత్రం చేయకండి నైట్ టైంలో అంటే మీరు మెలకుగానే కదా ఉన్నారు అని మళ్ళీ రెస్పాన్స్ ఇచ్చారనమాట. మెలకుగా ఉన్నారంటే ఫోను ఏమొచ్చినాయా మెసేజ్ అని లెవెన్ థర్టీ కంటే ఇంకా కొంచెం నిద్ర పట్టట్లేదు, మామూలుగా ఫోన్ చూసాను ఏమన్నా మెసేజ్లు వచ్చినాయా అని. అలా అంత మాత్రాన మాట్లాడాలని కాదు కదండి, నైట్ టైంలో కూడా ఎవ్వరు కూడా మాట్లాడరు లెవెన్ థర్టీకి. జస్ట్ ఫోన్ చూసుకుంటే చూసుకోవచ్చు నాలాగా ఎవరైనా మెసేజ్లు కానీ అవన్నీ కానీ, అంతేగాని ఫోన్లు అర్ధరాత్రి ఎవరైనా ఫోన్లు మాట్లాడతారా? నాకు చాలా విసుగొచ్చింది. ఇప్పుడు కూడా మార్నింగ్ కూడా మళ్ళీ కాల్ చేశారు. అసలు నాకు అర్థమే కాదు, కొంచెమైనా ఉండాలి కదా మినిమము. అది వచ్చేసి నేను బిజినెస్ కోసము క్రియేట్ చేసుకున్న Instagram Kumari A Housewife అనేది బిజినెస్ కోసం. ఎవరైనా మీకు బ్లౌజెస్ కానీ, లాంగ్ ఫ్రాక్లు కానీ, లంగా జాకెట్లు కానీ ఏదన్నా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, నేను చూసుకుని మీకు మెసేజ్ పెట్టి అప్పుడు అలాగా డెవలప్ చేసుకుంటానికి మాత్రమే నేను క్రియేట్ చేసుకున్నాను తప్ప బాగున్నారా, తిన్నారా, పడుకున్నారా, తెల్లారిందా వాటి కోసం కాదండి. ఇది పూర్తిగా బిజినెస్ కోసం క్రియేట్ చేసుకున్న ఇన్స్టాగ్రామ్ అనమాట. సో దయచేసి అలాంటి చాటింగ్ కానీ మీరు మాట్లాడాలి కానీ మాత్రం చేయకండి. మొత్తం కూడా పూర్తిగా పూర్తిగా చాటింగ్ మీదే ఉంటుంది. మీరు ఏమి అప్డేట్ ఇవ్వాలని కూడా చాటింగ్ మీదనే. అర్ధరాత్రులు మాత్రం ఫోన్ చేయకండి. సో మీ ఇంట్లో మీకు అర్ధరాత్రి పర్మిషన్ ఉంటేమో కానీ మా ఇంట్లో అయితే పర్మిషన్ ఉండదు. సో అలా చేస్తూ ఉంటే నేనైతే బ్లాక్ చేస్తాను మొత్తానికి. ఆల్రెడీ నేనైతే బ్లాక్ చేయాలా వద్దా అనే ఆలోచనతోటే ఉన్నాను. ఇంకోసారి కాల్ చేస్తే మాత్రం వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఐడిని బ్లాక్ చేస్తాను. మీరు ఏం మాట్లాడాలన్నా చాటింగ్ చేయండి, లేదంటే పిక్స్ షేర్ చేయండి. ఇంకా అంత అర్ధరాత్రి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇంకెలా ఉన్నారు ఏంటి అనాల్సిన పని కూడా లేదు. అది మొత్తం కూడా బిజినెస్కి సంబంధించింది. మీ బ్లౌజులు స్టిచ్చింగ్ ఉన్నాయా చెప్పండి, అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మీవే ఉంటాయి. మీకు బ్లౌజులు కుట్టించుకోవాలనుకుంటే నాకు పార్సల్ చేయండి, మళ్ళీ మీకు పార్సల్ చేస్తాను. అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మొత్తం కూడా మీవే. సో అలా ఉంటుంది తప్ప ఇంకా ఇలాంటి నన్ను ఇబ్బంది పెట్టే కాల్స్ చేయకండి. చాలామంది అడుగుతున్నారు మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు కదా ఎలా ఉంది మాకు కూడా చెప్పని. ఇంక ఇలా ఉంటుందండి, ఇలాగే మనల్ని విసిగిస్తూ ఉంటారు. యాభై మంది నాతో చాట్ చేస్తే ఒకరు మాత్రమే నాకు కొరియర్ చేశారు. నిన్న ఇంకొక అరవై మంది చాట్ చేశారు, మీ ఎంత ఉంటుంది, మీరు ఎక్కడ ఉంటారు, మా ఏరియాలో ఇంత ఉంది అంటే ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు మా దగ్గర three hundred piping blouse stitch చేసినందుకు అంటే మొత్తానికి త్రీ ఫిఫ్టీ తీసుకుంటారు లైనింగ్ వాళ్ళే వేస్తే. కానీ నేను వచ్చేసి టూ ఫార్టీ తీసుకుంటాను. అంటే షాపులోకి మనకి కొంచెం డిఫరెన్స్ ఉండాలి కదా, అలాగా డిఫరెన్స్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అదే వేరే దగ్గర అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కూడా ఉంటుంది, ఇంకో దుక్కున హండ్రెడే ఉంటుంది. సో ఏరియాని బట్టి, సో నాకున్న ఏరియాని బట్టి నాకు ఇంత ఇంత ఉంటుంది. సో మీ ఏరియాలో నాకన్నా ఎక్కువ ఉంటే అప్పుడు మాకు పంపించారనుకోండి మీకు బెనిఫిట్ అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు నేను టూ ఫార్టీ తీసుకుంటున్నాను పైపింగ్ బ్లౌజు, మీ దగ్గర త్రీ హండ్రెడ్ ఉందనుకోండి, నాకు పంపించండి, మీకే సిక్స్టీ రూపీస్ మిగులుతుంది. అలా ఒక పది బ్లౌజులు పంపించారనుకోండి కొరియర్లో, కొరియర్ ఛార్జెస్ కూడా మీకు అంతగా ఎక్కువ అవ్వవు అనమాట. ఒక్కొక్కటి రెండు పంపిస్తేనే ఎక్కువ అవుతాయి.
సో అది బిజినెస్. మీరు బిజినెస్ డెవలప్ చేసుకోవాలంటే ఇదిగో ఇలాగే కొన్ని తిప్పలు పడాలన్నమాట. ఇలా అర్ధరాత్రి ఫోన్ చేస్తూ ఉంటారు, వాటి ఐడీస్ని బ్లాక్ చేయటం, ఇంకొక యాభై మంది వచ్చి మీతో మాట్లాడతారు, ఒకరు మాత్రం మీకు పంపిస్తూ ఉంటారు. సో నిన్న మూడు రోజుల నుంచి బిజినెస్ అనేది స్టార్ట్ అయ్యింది నాకు, ఆన్లైన్ బిజినెస్ అనేది. ఈ మూడు రోజుల్లో కనీసం నూట యాభై మంది అన్న నాతో చార్జ్ చేసి ఉంటారు. నూట యాభై మందిలో ఒక్కరు మాత్రం నాకు డైరెక్ట్గా పంపించారు. అసలు ఆ కస్టమర్ కాల్ కూడా చేయలేదండి. నేను ఇలాగ చెప్పాను, అలా చేయగానే ఇలాగ పెట్టేశారనమాట. ఎంత మంచి కస్టమర్ చూడండి. ఇంకొంతమంది కొంచెం సేపు మాట్లాడిన తర్వాత అడిగారు. నేనైతే అడ్రస్ అయ్యి పంపించాను, పంపిస్తా అన్నారు. ముగ్గురికి మాత్రం నేను అడ్రస్ పంపించాను. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే ఇప్పటికి ఇంకా రాలేదు. టూర్ వెళ్ళిన తర్వాత కూడా అంటే మేము టూర్ ప్లాన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా కొంతమంది దగ్గర నుంచి మళ్ళీ నేను తీసుకుంటాను. సో అంతేనండి. దయచేసి మీరు ఇలాగా ఎవరికైనా సరే నైట్ టైంలో లెవెన్ థర్టీకి ఆ టైంలో కాల్ చేయటాలు పెట్టుకోకండి, అది మంచి పద్ధతి కాదు. సో ఫైనల్గా నాకు వంట అయితే అవుతుంది. ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే ఇలాగ రోస్టెడ్ బ్రెడ్. నాకు నిన్న చాలా కోపం వచ్చిందండి. అసలు ఫోన్ చేయాల్సిన అవసరం ఏంటి అర్ధరాత్రి, ఇంత నైట్ టైంలో చేయొద్దంటే మళ్ళీ తిరిగి రిప్లై, మెలకుగానే ఉన్నారు కదా, మాట్లాడేంత మెలకు అయితే లేదండి. జస్ట్ మనకేమన్నా మెసేజ్లు కానీ ఫాలోవర్స్ కానీ ఏమన్నా ఉన్నాయా అన్నట్టు ఓపెన్ చేసాం అంతే తప్ప ఇంకా అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఎవరు మాట్లాడతారో నాకైతే అర్థం కాదు. మళ్ళీ పొద్దునే ఫోన్ చేశారు, మళ్ళీ మ్యూట్లో పెట్టేశాను నేనైతే. మీరు పద్ధతిగా ఇవ్వాలి అనుకుంటే బ్లౌజు మీ పద్ధతిగా ఇవ్వండి, అంతేగాని కాల్స్ మాత్రం చేయకండి. నేనైతే లిఫ్ట్ చేయను కాల్స్. నాకు రెగ్యులర్ కస్టమరు, బాగా నమ్మకమైన కస్టమరుగా అయితే ఖచ్చితంగా నేను కాల్ లిఫ్ట్ చేస్తాను. సో నాకు రెండు మూడు బ్లౌజులు కుట్టించుకుని మీకు నచ్చితే మళ్ళీ పంపిస్తే అప్పుడు ఫోన్ చేసి కాల్ చేసినా ఏదైనా ఉంది. అయినా మెసేజ్లు ఆప్షన్ ఉంది కదా, వాట్స్ మనకి వాట్సాప్ ఎలాగో ఇన్స్టాగ్రామ్ కూడా అంతే అలాగే ఉంటుంది. మొత్తం కూడా పర్సనల్ అనమాట. ఎవరు వేరే వాళ్ళకి ఎవరికి కనిపించింది, నాకు మాత్రమే కనిపిస్తుంది. మీకు ఏమైనా డిజైన్స్ కావాలంటే మెసేజ్ పెట్టండి, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి, అక్కడ వరకే. సో నాకైతే అయిపోయిందండి ఇదంతా కూడాని. అప్పుడే మా వారు అంటానే ఉన్నారు ఈ టైంలో ఫోన్స్ ఏంటి అని. ఉంటారు కదా ఫ్యామిలీ అన్నాక కొన్ని కండిషన్స్ కూడా ఉంటాయి కదా. ఎంత హస్బెండ్ అయితే మంచి హస్బెండ్ అయితే మాత్రం అర్ధరాత్రి వరకు పన్నెండు గంటల వరకు పదకొండున్నర గంటల వరకు ఫోన్ చేస్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? నాకు నిన్న ఆ విషయంలో అయితే చాలా చిరాకు వచ్చింది. సో మన ఛానల్కి అయితే ఒక ప్రమోషన్ వీడియో అయితే వచ్చిందండి. అది వచ్చేసి ఏంటంటే జాతకం అంట. జాతకం చెప్పాలండి, చెప్తారా అని నేనైతే చెప్పనని చెప్పానండి. ప్రమోషన్స్ వీడియోస్ అయితే నేను అంతా జెన్యూన్గా ఉంటేనే చెప్తాను, చెప్పమంటే పెయిడ్ ప్రమోషన్ అది కూడా చాలా జెన్యూన్గా ఉండాలి. ఇప్పుడు నాకు ఒకసారి ఏమైందంటే శారీస్ చూపించమని నాకు వాట్సాప్లో వాట్సాప్లో కాదు ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. ఆ శారీస్ మా వాళ్ళు చూపించారనమాట. వాళ్ళు థౌజండ్ చెప్పమన్నారు. యాక్చువల్గా అది కోటీలో వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. సో మా వారు వద్దని చెప్పారనమాట, ఇవి క్వాలిటీ ఉండవు, సో వద్దని చెప్పేసరికి వాళ్ళు కూడా వద్దని చెప్పేసారు, నేనేం చూపించను అని. అంటే ఒక బ్లౌజ్ కుట్టుకుని చూపించండి శారీస్ అవన్నీ అంటే నేను చెప్పనని చెప్పాను అనమాట. బాగాలేదు క్వాలిటీ, క్వాలిటీ లేనప్పుడు నన్ను నమ్మి మీరు తీసుకుంటే మీకు క్వాలిటీ ఉండదు కదా. ఇక మా వారు ఏమన్నారంటే, నీ దగ్గర కొత్త శారీస్ ఉన్నాయి కదా, నువ్వే కుట్టుకుని చూపించుకో అంతగా కావాలంటే. బ్లౌజులు మన ఛానల్లో చాలా వీడియోస్ చూపించాను మీకు వేసుకుని ఎలా ఫిట్టింగ్ వస్తుంది ఏంటనేది. సో అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ అలాగా అర్థం బర్థం లేని ప్రమోషన్ వీడియోస్ చేయకూడదండి. ఈ మధ్యన యూట్యూబ్లో ఏంటంటే ఫ్యాషన్ అయిపోయింది బాగా ఈ పెయిడ్ ప్రమోషన్స్ అన్నమాట. వాళ్ళు ఇచ్చేది చీరల కోసమో దేనికోసమో కానీ మొత్తం మీద చూపిస్తున్నారు, కానీ అది క్వాలిటీ ఉండవు. వాళ్ళు నమ్ముకుని మనం బుక్ చేసుకున్నాం అనుకోండి, ఎంతైనా ఒక యూట్యూబ్ని నమ్ముకునే కదా, వాళ్ళ మీద నమ్మకంతో బుక్ చేసుకుంటే అవి అస్సలు బాగా రావట్లేదండి. అందుకు నేను పెయిడ్ ప్రమోషన్స్ అయితే మాత్రం చూసుకుని తీసుకుంటానమాట. అందుకు నా దగ్గర ఎక్కువ ప్రమోషన్స్ రావు. సో నే స్కూల్కి వెళ్ళి బుక్స్ తీసుకొచ్చారు. మొన్నేమో స్కూల్ యూనిఫాము రెండు పేర్స్ తీసుకొస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిందండి. రెండిట్లకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అయినట్టుంది. ఒక్కొక్క పేరు సెవెన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. ఇప్పుడు ఫోర్ థౌజండ్ అయింది. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి మాకు ఖర్చులు అయితేనే. ఇంకా చిన్నోడికి రావాలి, ఇది సెకండ్ క్లాస్ ఏ సెక్షను బాబు. అసలు మా ఇద్దరి కూడా గవర్నమెంట్ స్కూల్సేనండి. టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్సే, ఇంటర్ కూడా నేను గవర్నమెంట్ కాలేజే, డిగ్రీ ఒకటే ఎయిడెడ్ కాలేజ్లో చేశాను. అంటే నాకు ఎం ఎంపీసీఎస్ తీసుకున్నాను అనమాట. ఎంపీ స్టాట్స్ మ్యాథ్స్ స్టాట్స్ తీసుకున్నాను. అది వచ్చేసి గవర్నమెంట్ కాలేజ్లో లేదు. M S C S maths statistics computer science అనమాట. ఎంఎస్సిఎస్ నేనైతే తీసుకున్నాను డిగ్రీలో. అది వచ్చేసి గవర్నమెంట్ కాలేజ్లో ఆప్షన్ లేదని చెప్పేసి ఇంకా ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అయ్యమాట. ప్రైవేట్ కాదు, సగం గవర్నమెంట్ సగం కా అది ప్రైవేటు సగం గవర్నమెంట్ అనమాట. సో ఇయర్లీ వచ్చేసి అప్పట్లోనే ఎయిట్ థౌజండ్ అంతే. అప్పట్లో ఎయిట్ థౌజండ్ అంటే ఇంకా ఎక్కువేలేండి. మా ఇద్ద నేను మా తమ్ముడు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. ఎందుకంటే టైలరింగ్ కదా డాడ్ చేసేది, మా నాన్న టైలరింగ్ కాబట్టి అంతంత ప్రైవేట్ స్కూల్స్లో చదివించలేక అలా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. మా హస్బెండ్ కూడా గవర్నమెంట్ స్కూలేనండి. కాలేజ్ ఒకటే ప్రైవేట్లో చదివారు. గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా స్టేట్స్కి వెళ్ళారు, అంత నాలెడ్జ్ ఉంది. ఆస్ట్రేలియా త్రీ టూ ఇయర్స్ ఉన్నారు.
మంచి నాలెడ్జ్ ఉంది మా వారికి, నాకన్నా ఎక్కువ ఉంది. సో ఇవన్నీ చూసుకుంటున్నాం అనమాట, కరెక్ట్గా వచ్చినాయా లేదా. లేకపోతే ఒక్కొక్కసారి తక్కువ ఇస్తారు. ఇంకా మా వారు చెప్పిన అక్కడే చూసుకుంటే అయిపోయింది కదా, మళ్ళీ ఇంటికి వచ్చాక ఏమైనా తక్కువ వచ్చిందనుకోండి మళ్ళీ వెళ్ళాలి. తీరా వాళ్ళు మేము అన్నీ పెట్టామండి అన్నారనుకో మళ్ళీ మనమే బ్లేమ్ అయిపోతాం కదా. అక్కడే పక్కన కూర్చుని అన్నీ చెక్ చేసుకుంటే అయిపోతుంది కదా అంటే అక్కడ ప్లేస్ లేదు, అదంతా మట్టి మట్టిగా ఉందంట, అంటే క్లీనింగ్ ఉండదు కదా ఇంకా. సో మొత్తానికైతే ఫోర్ థౌజండ్ అయింది. ఇంకా బ్యాగులు కొన్నాము ఇద్దరికి, అవుతుందండి మంచిగానే, ఒక ట్వంటీ థౌజండ్ వరకు అయితే క్లోజ్ అవుతుంది. మాకైతే అన్నీ గవర్నమెంట్ ఇచ్చేది. మా మెయిన్ ప్రాబ్లం గవర్నమెంట్ స్కూల్లో మాకు వచ్చి నాకైతే ప్రాబ్లం వచ్చేసి బాత్రూమ్ సరిగ్గా ఉండేవి కాదండి అస్సలు. చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే, గర్ల్స్ స్కూల్ అనమాట. ఇంకా బాత్రూమ్స్ లేకపోతే గర్ల్స్కి ఎంత ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇంటర్లో కూడా గవర్నమెంట్ కాలేజే, డిగ్రీ డిగ్రీ ఎయిడెడ్ కాబట్టి మంచి వాష్రూమ్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇప్పుడు అది ప్రైవేట్ అయిపోయిందండి, కేవీ రంగారెడ్డి డిగ్రీ కాలేజ్ అనమాట, సంతోష్ నగర్, తెలంగాణ డిస్టిక్. మొత్తం కూడా తెలంగాణ నా ఎడ్యుకేషన్, ఉస్మానియా యూనివర్సిటీ. సో ఇంకా మనకి టైలరింగ్ దగ్గరికి వచ్చేస్తే ఇదంతా కూడా బ్లౌజ్ కట్ చేసి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను గమ్ముతోటి. ఇప్పుడు కుట్టాలండి. ఇది కుట్టిన తర్వాత మన సబ్స్క్రైబర్ పంపించారు కదా, అదే మన ఆన్లైన్ నుంచి వచ్చింది కదా ఇన్స్టాగ్రామ్ నుంచి, నిన్నంతా లైనింగ్ తెచ్చేసుకుని ఒక టాపు డిజైన్ అయితే సెండ్ చేశారు. సో దీనికైతే నేను ఇప్పుడు కుడతాను, ఆ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కుడతాను. ఇంకా మా పిల్లలు అప్పుడే మ్యాంగోలు స్టార్ట్ చేశారు పొద్దు పొద్దున్నే. సో ఇది వచ్చేసి లైనింగ్ తడిపి ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు నీట్గా ఎలా చేస్తాను చూడండి, దగ్గరికి అయిపోతుంది కదా. మనము ఇవన్నీ కూడా లైనింగ్లు తెచ్చిపెట్టుకున్నాను నిన్న. ఒకేసారి వెళ్తాను, మళ్ళీ సపరేట్ సపరేట్గా వెళ్ళాను అనుకోండి టైం వేస్ట్ అయిపోతుంది. టూ టూ మీటర్స్ అనమాట, త్రీ టాప్స్ ఇచ్చారు. అంటే ఒక డ్రెస్ బాటమ్ కూడా ఉంది ఒక దానికి. త్రీ టాప్స్ ఇస్తే మూడింటికి సిక్స్ మీటర్స్, వన్ మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి మా ఇంటి దగ్గర. ఇది మొత్తం కూడా ఇలాగా గట్టిగా అయిపోతుంది అనమాట. పిండి ఆరబెట్టిన తర్వాత మన కోరాస్ ఉన్నాయి కదా, ఇలాగ అనుకుంటూ వెళ్ళాలి, గట్టిగా అనకూడదు, చిరిగిపోతుంది. మామూలుగానే ఇలా అంటే మంచి నీట్గా అయిపోతుంది. ఐరన్ చేసుకోవాలి అప్పుడు. ఇలాగా టూ మీటర్స్ ఇది లైనింగ్. కొంచెం ఫార్టీ ప్లస్ సైజు టాప్ ఉంటే వన్ అండ్ హాఫ్ మీటర్ ఉండాలండి. అంతలోపు ఎవరికైనా టూ మీటర్స్ సరిపోతుంది, హైట్ని బట్టే ఉంటుంది కదా. పఫ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, నెక్ మోడలు హ్యాండ్ మోడల్ కూడా పంపించారు. మొత్తం కూడా ఇన్స్టాగ్రామ్లోనేనండి, అసలు కాల్ కూడా చేయలేదు ఎప్పుడు కూడా ఇప్పుడు వరకు.
ఇలాంటి ఇబ్బందులు ఉంటాయండి, చెప్పాను కదా. అలాగ అర్ధరాత్రులు ఫోన్ చేయటాలు అలాగే ఇబ్బంది పడుతూ ఉండాలి. సో మీరు చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ టైం వేస్ట్ అనమాట. యాభై మందిలో ఒకరు మాత్రమే నాకు పంపారు. ఈ నిన్న అరవై మంది ఛార్జ్ చేశారు, దగ్గర దగ్గర యాభై ఎనిమిది మందో ఎంతో. వాళ్ళందరూ కూడా ముగ్గురు మాత్రమే ఒప్పుకున్నారనమాట. అడ్రస్ పంపించాను, మిగతా వాళ్ళకి నేను తర్వాత అన్నాను. కానీ ఆ వాళ్ళు కూడా ఆ ముగ్గురికి అడ్రస్ పంపించినా కూడా మన చేతికి వచ్చే వరకు గ్యారంటీ లేదండి. నాకు ఈ ఫస్ట్ కస్టమర్ అయితే ఫస్ట్ అడ్రస్ పంప పంపించగానే నేను మార్నింగ్ పంపించిన అడ్రస్ ఆఫ్టర్నూన్ కల్లా పార్సల్ చేస్తారు, మార్నింగ్ కల్లా వచ్చేసింది అనమాట. కానీ నేను పంపించి అప్పుడే మూడు రోజులు అవుతుంది ముగ్గురికి, ఇంకా రాలేదు అంటే ఇంకా పంపించలేదని అర్థం. సో అయిపోయిందండి. ఇంకా మా వాడు పక్కనే చేరారు, ఇప్పుడే తీసుకొచ్చారండి మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. సో ఇప్పుడు చూడండి, ఇది మొన్న కుట్టానని చెప్పాను కదా. సో దీనికి కొలత కింద అంటే మనకి మెజర్మెంట్ కింద వేరే బ్లౌజ్ ఇచ్చారు. అది నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోలో చూపించాను చూడండి. కానీ బాగా లూజ్ అయిపోయిందంట, ఈ మెజర్మెంట్ తోటి కుట్టమన్నారనమాట. మోడల్ కోసం అది ఇచ్చినప్పుడు ఫిట్టింగ్ కోసం ఇది ఇవ్వాలండి, కానీ మనకి ఇవ్వలేదు. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బాగా లూజ్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ స్టిచ్ చేయించుకుంటానికి వచ్చారు. సో మనకి ఎప్పుడైనా సరే మోడల్ కావాలి అనుకున్నాం అనుకోండి, వేరే సైజు వాళ్ళు మోడల్ కావాలి అనుకుంటే ఈ మోడల్ పెట్టి ఈ ఫిట్టింగ్ పెట్టమని చెప్పాలి. సో మనకి ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి, అదొక పని. చూడండి, ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ కావాలంట, మోడల్ మాత్రం వేరే సైజ్ తీసుకొచ్చారు. సో మనం ఏమనుకుంటామో అదే మోడల్ పెట్టి అదే సైజు పెడతాం కదా. సో మీరు ఎప్పుడైనా సరే నాకు కొరియర్లో పంపిస్తే మాత్రం కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ పంపించండి. మోడల్ మాత్రం పిక్ షేర్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. మీకు ఏ మోడల్ కావాలంటే అది షేర్ చేయండి. ఫిట్టింగ్ మాత్రం మీరు కొరియర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మంచిగా ఫిట్టింగ్ ఉన్నది తీసుకోండి. అంటే నడుము లూజు, చంక లూజు దగ్గర టైట్గా లేనివి అలా తీసుకుంటే నా మెథడ్లో కుడితే ఫిట్టింగ్ వస్తుంది. సో నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఫిట్ ఈ ఫిట్టింగ్ బాగుందంట చెప్పారు, ఫిట్టింగ్ బాగుంది కానీ లూజ్ అయింది అన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.